బైక్ లేదా స్కూటర్ నడపడం నేర్చుకోవడం అంత తేలికైన పని కాదు. నేర్చుకునే క్రమంలో చాలా మంది తరచుగా కింద పడి గాయాల పాలవుతూ ఉంటారు. చివరికి ఎలాగోలా నేర్చేసుకుంటూ ఉంటారు. ఈ రకమైన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇది చూస్తూ ఉంటే కాస్త ఆశ్చర్యకరం అనిపించినప్పటికీ కూడా నవ్వు ఆపుకోలేనంతగా ఈ వీడియోలో ఒక అమ్మాయి స్కూటర్ నడపడం నేర్చుకుంటున్నట్లుగా కనిపించింది. కానీ ఆ ప్రక్రియలో ఆమె ఒక ఫీట్ చేస్తుంది. అది చూసేవారిని షాక్ కి గురి చేస్తుంది. ఈ వీడియోలో అమ్మాయి స్కూటర్ స్టార్ట్ చేసి నెమ్మదిగా ముందుకు కదులుతుంది. ఒక అబ్బాయి ఆమెకు వెనక నుండి విషయాలు బోధిస్తూ ఉన్నాడు. ఎలా వెళ్లాలో వివరిస్తూ ఉన్నాడు. కానీ అమ్మాయి దృష్టి మరెక్కడో ఉన్నట్లుగా అనిపించింది. ఆమె యాక్సిలరేటర్ నొక్కిన వెంటనే స్కూటర్ ముందుకు దూసుకుపోయింది. కానీ ఆమె దానిని బ్యాలెన్స్ చేయలేకపోయింది. అది ముందుకు కదులుతూనే ఉంది. స్కూటర్ వేగం చాలా ఎక్కువగా ఉంది. దానిని నేర్పుతున్న అబ్బాయి కూడా వెనుకబడిపోయాడు. వీడియో ప్రమాదం తీవ్రతనైతే చూపించలేదు. కానీ స్కూటర్ వేగం బ్యాలెన్స్ కోల్పోవడంతో ప్రమాదానికి గురైనట్లుగా తెలుస్తోంది. ఈ హాస్యాస్పదమైన వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేయడం జరిగింది. ఈ పన్నెండు సెకండ్ల వీడియోను మూడు లక్షల తొంభై ఐదు వేల కంటే ఎక్కువ సార్లు వీక్షించారు. వందలాది మంది లైక్ ఇచ్చారు. వివిధ రకాల ప్రతిచర్యలను కూడా ఇచ్చారు. వీడియో చూసిన తర్వాత ఒక యూజర్ ఇలా రాశాడు: అందుకే వారు నేర్చుకునేటప్పుడు మొదట బ్రేక్లను అర్థం చేసుకోండి, తర్వాత యాక్సిలరేటర్ను అర్థం చేసుకోండి అని చెప్తారు అని అన్నారు. మరొకరు సరదాగా ఇలా రాశారు: ఇది స్కూటర్ కాదు, ప్రయోగించిన క్షిపణి అని చెప్పారు. ఇంతలో చాలా మంది యూజర్లు ఈ వీడియోను స్కూటర్లు, బైక్లు నడపడం నేర్చుకునే వారికి జాగ్రత్తగా ఉండాలని, ఇలాంటి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని హెచ్చరిస్తూ ఉన్నారు.